హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకి గుడ్ న్యూస్ అండి. బదిలీలకు గ్రీన్ సిగ్నల్, ఉద్యోగ సంఘాలతో చర్చలు, వీరికి మాత్రమే బదిలీలు లేవు. మరి పూర్తి వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందండి. ఉద్యోగుల సాధారణ బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ ప్రక్రియను పదహారవ తేదీ నుంచి ముప్పై తేదీ లోపల పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. అన్ని శాఖల్లోనూ కాకుండా ప్రజలతో నేరుగా సంబంధం ఉండే శాఖల్లో మొదటగా బదిలీలు ప్రక్రియ అనేది చేపట్టాలని నిర్ణయించింది. సో వీటికి సంబంధించిన మార్గదర్శకాలు నేడో రేపో వెలువడే అవకాశం ఉంది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు బదిలీలు జరగనున్నాయి. ఇకపోతే బదిలీలకు గ్రీన్ సిగ్నల్ అండి. సో రాష్ట్ర ప్రభుత్వం బదిలీలకు మార్గం సుభ సుగమమైంది. సో వీటికి సంబంధించి మార్గదర్శకాలు నేడో రేపో వెలువడే అవకాశం కూడా ఉందని తెలిపింది. ఉద్యోగుల బదిలీల ప్రక్రియలో భాగంగా ఐదేళ్ల పాటు ఒకే చోట ఉద్యోగం చేస్తున్న వారికి తప్పనిసరిగా బదిలీలు చేస్తారని అయితే చేస్తారు. మిగిలిన ఉద్యోగులను పరిపాలనా పరంగా అయితే అవసరాల మేరకు బదిలీలు చేయనున్నారు. సో తాజా నిబంధనల ప్రకారం ప్రజలతో నేరుగా సంబంధం ఉన్న శాఖల్లో ఉన్న ఉద్యోగులంతా కూడా బదిలీ పరి పరిధిలోకి అయితే వస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా భూముల వివాదాలు పరిష్కారం కోసం ప్రభుత్వాలు ప్రభుత్వం చేపట్టాలనుకున్న రెవెన్యూ సభలను బదిలీల నేపథ్యంలో వాయిదా వేసింది. ప్రాథమికంగా రెవెన్యూ, ల్యాండ్, సివిల్ సప్లైస్, అలాగే గనులు, పంచాయతీరాజ్, ఇంజనీరింగ్ విభాగాలు, గ్రామ వార్డు సచివాలయ సచివాలయాల్లో బదిలీలు అయితే జరుగుతాయి. సో మార్గదర్శకాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. విద్య, వైద్యం, వ్యవసాయం, వెటర్నరీ, అలాగే ఎక్స్చేంజ్, ఇతర శాఖల్లో బదిలీలు ఇప్పుడే ఉండవు. ఎక్స్చేంజ్లో కొత్త పాలసీ వచ్చాక ఆ శాఖలో బదిలీలు చేపట్టే అవకాశం ఉందని అయితే తెలిసింది. ఇకపోతే ఆ తర్వాత ప్రాధాన్యం మేరకు పూర్తి దృష్టిలోపం ఉన్న ఉద్యోగులకు అయితే బదిలీలు అవకాశం కల్పించనున్నారు. వాస్తవానికి వీరన్నీ వీరిని ఉన్న స్థానాల నుంచి కదిలించరు, కానీ వారు బదిలీ కోరుకుంటే కోరుకున్న చోటుకే పంపుతారనమాట. ఇక గిరిజన ప్రాంతాల్లో రెండేళ్లు పూర్తయిన ఉద్యోగులకు, తర్వాత మానసిక వై వైకల్యంతో బాధపడుతున్న పిల్లలు ఉన్న తల్లిదండ్రులకు ప్రాధాన్యత ఇస్తారు. తర్వాత నలభై శాతానికి పైగా వైకల్యం ఉన్న దివ్యాంగులకు, తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న తల్లిదండ్రులు ఉన్న ఉద్యోగులకు అవకాశాన్ని కల్పిస్తారు. ఇంకా సంఘాలతో చర్చలు, ఆ తర్వాత కారుణ్య నియామకాలు ఉద్యోగులు, నియామక ఉద్యోగులు, జీవిత భాగస్వాములు, వితంతువులు ఉద్యోగుల బదిలీల్లో ప్రాధాన్యత అయితే ఇస్తారు. బదిలీలు పూర్తి స్థాయిలో చేపడతారా లేక కేవలం వర్క్ ఫ్రమ్ అడ్జస్ట్మెంట్ కింద చేపడతారా అనే అంశంపై ఉద్యోగ సంఘాల్లో చర్చ నడుస్తుంది. విద్యాశాఖకు సంబంధించి ప్రక్రియను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే అంశంపై అయితే ఈరోజు పది గంటల ముప్పై నిమిషాలకు గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాలతో స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ప్రత్యేక సమావేశం అయితే నిర్వహించనున్నారు. సో ప్రస్తుతం ప్రభుత్వం చేపట్టనున్న బదిలీలు జీర్ బేస్డ్ కాకుండా జీర్ బేస్డ్ కాకుండా కొన్ని పరిమితులకు లోబడి ఉండొచ్చని ఉద్యోగ సంఘాలు పేర్కొంటున్నాయి.